మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ. Get out from here, get out from here.
ఆహా, చైనేశ్వరంబా, దా దా, మూడు మంచి వేడిగా ఉంది, దా రావో, దా దా.
వస్తున్నా.
ఆహా, తలిపేయ్, close the door,
milk.
keep it here, you sit here. ఏమే, ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? ఎంత అందంగా ఉన్నావో తెలుసా? స్వర్గం నుంచి కాలు జారిన రంభలా ఉన్నావు. రంభ ఊర్వశి తలదన్నే రమణీలలామయవరేమే.
అయ్యా, నేను పాడనా?
ఆ తర్వాత నీ పాట వచ్చా? పాడు.
పిలువుమురా నీ ఆధీనములో నన్నేదో ఒకటి చెయ్యమురా. ఎలా ఉంది నా గొంతు?
నీ గొంత మొన్నేదో పొరపాటు అన్నాను గాని అచ్చు పి సుశీల లాగా ఉంది.
ఆ తర్వాత
తర్వాత తర్వాత ఏంటంటే, నువ్వు ఇలా కూర్చో. రగులుతుంది మొగలి పొద, ఒకల మారి కన్నయ్యదా, నాగిని నై వస్తున్నా, జంబడావై ఉంటావో కాటేస్తావో.
ఏమండి ఏమండి, ఒక విషయం, నా తమ్ముడిని దత్తత తీసుకుంటారా?
ఏంటి తమ్ముడిని దత్త తీసుకోవాలా?
అయ్యో వద్దు.
దత్త తీసుకోవాలా? ఆగో, ఆగవెక్కడా, ఆగో, నేను చంపేస్తాను ఇప్పుడు. అరే రే, నేను సోఫా ఎక్కలేను. తమ్ముడా? తమ్ముడు ఎక్కడే? అర్ధరాత్రి పూట తమ్ముడు అని పిలిస్తే వస్తాడంటే?
అందుగలడు ఇందు లేడని ఎక్కడైనా ఉండొచ్చు నా బ్రదరు తమ్ముడు.
ఎక్కడైనా ఉంటాడా? ఈ గద్దలో ఉన్నాడా?
Of course, I don't know.
ఈ ఫ్యాన్ లో ఉన్నాడా? ఈ సోఫా కింద ఉన్నాడా?
Yeah, ఉండొచ్చేమో.
ఈ బీరువాలో ఉన్నాడా? చూపించవే.
ఓపెన్.
రేయ్, నువ్వు బీరువాలోకి ఎప్పుడు వచ్చావురా?
బీరువాలనే కాదు, అవసరమైతే రిజర్వ్ బ్యాంకు లాకర్లో కూడా దూరతాను.
రేయ్, నా డబ్బులు తీసుకోవడానికి నీకు ఎంత ధైర్యం రా? తన్నానంటే నువ్వు ఎక్కడ పడతావో నాకే తెలియదు.
నాకు మాత్రం రెండే తెలుసు, ఇస్తే రాజమార్గంలో తీసుకెళ్ళటం, లేకపోతే దొంగ మార్గంలో దోచుకెళ్ళటం.
ఏంటి ఏంట్రా దోచుకెళ్ళేది? నా డబ్బులకి, నా డబ్బులకి, నా డబ్బులకి రా.
ఏంటిచ్చేది? బావ డబ్బు ఇవ్వకపోతే బామ్మతికి దోచుకునే హక్కు ఎప్పుడూ ఉంటది. అక్కయ్య వెళ్ళొస్తానే, ఇది అయిపోగానే వస్తా.
Okay, tata, bye bye, see you.
ఇట్టి అంటున్నావంటే చంపేస్తా నిన్ను, చంపేస్తాను, పాతి పెడతా నిన్ను.
అయ్యో తమ్ముడు.
నాకేదో భయంగా ఉంది. మన పెళ్లి జరుగుతుందా మనోజ్?
శ్వేత, మన పెళ్లికి ఎవరు అడ్డొచ్చినా ఎదుర్కొంటాను.
మళ్ళీ ఎందుకు వచ్చావు?
నీ వెంట పడ్డ నన్ను కాదని నువ్వు వీడి వెంటబడి లవ్ చేస్తావా? నాకు దక్కని నీ అందం ఇంకెవ్వరికీ దక్కటానికి వీల్లేదు. ఇదేంటో తెలుసా? యాసిడ్. దీన్ని నీ మొహం మీద పోస్తే కుష్టువాడు కూడా నిన్ను ప్రేమించడు. నిన్ను వదలనే. ఎవరు నువ్వు?
నేనెవర్నా? ఎరా, ఎవరో కని పెంచి పెద్ద చేసి చదివిస్తుంటే ఆ అమ్మాయి మీద యాసిడ్ పోసి తన జీవితాన్ని నాశనం చేసే హక్కు ఎవరిచ్చారా నీకు? ప్రేమించడం తప్పు కాదు, ఆ విషయం చెప్పడం తప్పు కాదు. ఒకసారి ఆ అమ్మాయి రిఫ్యూజ్ చేశాక నిజమైన ప్రేమికుడైతే మళ్ళీ ఆ అమ్మాయి జోలికి వెళ్ళకూడదు. అయినా యాసిడ్ పోస్తే శాడిజం అవుతుంది కానీ ప్రేమ ఎలా అవుతుందిరా? మళ్ళీ ఇంకోసారి ఇలాంటి ప్రయత్నం చేసావో నువ్వెక్కడున్నా సరే నేను వదిలిపెట్టను.
చూసావా స్వప్న, ఎంతటి క్యారెక్టర్ ఉన్నవాడో అతను. అందం, గుణం, అంతకు మించిన వ్యక్తిత్వం ఉన్న మనిషి అతను. అలాంటి వాడు నిన్ను ప్రేమించానని చెప్పటం నిజంగా నీ అదృష్టమని నేను భావిస్తున్నాను.
నిన్ను నిర్లక్ష్యం చేశానని కోపం వచ్చిందా? నాకు కనిపించద్దని వార్నింగ్ ఇచ్చానే. అతన్ని ఈరోజు నేను చూశాను. అతని మనసు తెలుసుకున్నాను. చాలా మంచివాడు. తెలియక అతని మనసుని మాటలతో గాయపరిచాను. మళ్ళీ అతను కనిపిస్తాడో లేదో, కనిపిస్తే మాత్రం ఇలా అతన్ని కూడా ముద్దు పెట్టుకుంటాను.
ఏం puppy?
Ticket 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 ticket.
ఏండోయ్, మా 10 మందికి చార్మినార్ దగ్గర టికెట్లు ఇవ్వండి.
డబ్బులు ఇవ్వండి.
ఇవ్వండి.
అయ్య బాబాయ్, ఈ చిల్లర లెక్కటి లోపు చార్మినార్ దగ్గర 50 కిలోమీటర్లు వెళ్ళిపోతుంది బస్సు. టికెట్కి సరిపడే చిల్లర ఇచ్చి కండక్టర్తో సహకరించవలను. మీరు ఈ కాన్సెప్ట్ తో వచ్చారా? ఏం చేస్తాం, మా కర్మ. ఇదిగో మీ 10 మంది కలిసి చార్మినార్ దాకా ప్రశాంతంగా కూర్చోండి.
అలాగేనండి.
కర్మరా బాబు. Ticket ticket.
Stop
Stop stop.
ఏమన్నా మీరు టికెట్ తీసుకున్నారా? ఈడెవడం
Thank God seat దొరికింది.
బాబు? టీ షర్ట్ టికెట్ బాబు.
అమీర్పేట కూడా ఇవ్వండి.
చా, అదేదో ఇటు తిరిగి చెప్పండి బాబు.
అమీర్పేట కూడా టికెట్ ఇవ్వండి.
ఏ మా ఫేస్ అంత బేడగా ఉంటదేంటి? నువ్వా అరవడం ఏం కారణా?
అరవద్దయ్యా.
కండక్టర్ అంటే ఎలా కోలంగా ఉందా నీకు?
అయ్యో అరవకయ్యా,
ఆ రోజు నా టికెట్ బాక్స్ పడేస్తావు నువ్వు. ఇప్పుడు పడవా? ఇప్పుడు పడే, ఇప్పుడు పడే. నువ్వేం చేస్తావు చూస్తాను నేను. దా, ఫేస్ టు ఫేస్ అంటే చూసుకుందాం మన.
మూసుకో.
అయ్యి బాబు, నా క్యాష్ బ్యాగ్. అమ్మో.
Excuse me.
నేను మీకోసం బస్ ఎక్కలేదు, I'm sorry.
ఏమండి ఆగండి, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
Okay.
మొదట్లో మిమ్మల్ని అందరిలాగా పోకిరి జులాయి అనుకున్నాను. ఎవరైనా నేను అందంగా ఉన్నానని I love you చెప్పినా నాకు ఎలర్జీ. అందుకే ఆ రోజు మీకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాను. తర్వాత మీరు కనిపించకపోయేసరికి మంచివారే ఉండొచ్చని, నేనేమైనా పొరపాటు చేశానేమోనని చాలాసార్లు అనుకున్నాను. ఆ రోజు రెస్టారెంట్లో ఆ అమ్మాయిని కాపాడి మీరు చెప్పిన మాటలు విని మీరేంటో మీ మనస్తత్వం ఏంటో పూర్తిగా తెలుసుకున్నాను. ఆ తర్వాత మీకోసం వెతికాను. నా అదృష్టం కొద్దీ ఈరోజు కలుసుకున్నాను. నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
నిజంగా?
Really, I love you.